హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. తెలుగువారి పండగ అయిన తొలి ఏకాదశి రోజున పేలపిండి తినాలంటారు కదా మన పెద్దవాళ్ళు. ఈ పేలపిండిని తయారు చేయడానికి కావలసిన పేలాలని మనం సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ పేలాలను వేయించేటప్పుడల్లా నా చిన్ననాటి జ్ఞాపకం ఒకటి గుర్తొస్తూ ఉంటుంది. తొలి ఏకాదశి పండగ వచ్చిందంటే ఊళ్ళల్లో రోడ్లమ్మటి పెద్ద పెద్ద గుంతల్లాగా తీసి పొయ్యిలను పెట్టి ఈ పేలాలను వేయించి ఇచ్చేవాళ్ళు. నేను నా చిన్నప్పుడు మా అమ్మమ్మతో వెళ్ళి ఈ పేలాలను వేయించుకొని తీసుకొచ్చేవాళ్ళం. ఇక మనం ఇంట్లోనే ఈ పేలాలను ఎలా వేయించుకోవాలంటే, నీట్గా క్వాలిటీగా ఉన్న జొన్నలను తీసుకొని బాగా మరుగుతున్న నీళ్ళల్లో ఒక కప్పు జొన్నలను వేసి 2-3 నిమిషాలు వీటిని ఉడికించుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ సహాయంతో నీళ్ళనన్నీ తీసేసి, ఇలా నీళ్ళన్నీ పోయిన తర్వాత వీటిని ఒక క్లాత్ మీద వేసుకొని 4-5 గంటలు వీటిని చక్కగా ఆరబెట్టుకోవాలి. ఇక్కడ జొన్నలు అనేవి మనకి చక్కగా ఆరిపోయాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి మంటని హైలో పెట్టుకొని ఒక గుప్పెడు జొన్నల్ని ఈ విధంగా వేసుకొని జొన్నలు వేడయ్యేదాకా కాస్త గెరిటతోటి ఒక నిమిషం ఇలా కదుపుకొని దానిపైన మూతను పెట్టి చక్కగా వీటిని మధ్య మధ్యలో లైట్గా మూతను తీస్తూ వీటిని వేయించుకున్నామంటే జొన్న పేలాలు అనేవి చక్కగా వస్తాయండి. మూతని మొత్తం తీసేసామంటే ఈ జొన్న పేలాలు అనేవి ఎగిరిపోతాయండి, బయటకు వచ్చేస్తాయి. కాబట్టి మూతని ఉంచి లైట్గా మధ్య మధ్యలో ఇలా మూతని కొద్దిగా తీసి గెరటతో కలుపుకుంటూ ఈ పేలాలను వేయించుకోవాలి. జొన్నల్ని ఎక్కువ ఎక్కువ వేసుకోకుండా గుప్పిడి గుప్పిడి వేసుకుంటూ ఈ పేలాలని వేయించుకోవాలి. ఇక్కడ పేలాలు అనేవి వేగి సౌండ్ అనేది ఆగిపోతుందండి. అప్పుడు ఈ మూతను తీసి ఇలా రెడీ అయిన ఈ పేలాలని ప్లేట్లోకి వేసుకోండి. చూసారు కదా జొన్న పేలాలు ఎంత చక్కగా వచ్చాయో. ఇదే విధంగా మనకు కావాల్సినన్ని జొన్నల్ని వేయించుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న ఒక కప్పు జొన్నలకి 6 కప్పుల పేలాలు అయితే అయ్యాయండి. మీరు కూడా మీ ఇంట్లో ఈ తొలి ఏకాదశి రోజున చక్కగా ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా ట్రై చేయండి. ఇలా రెడీ అయింది. దీంతో పేలపిండి ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.